అందరికి నమస్కారం. మార్చి 2025లో జరగబోయేటువంటి పట్టాభద్రుల శాసనమండలి ఎన్నికలకు తెలుగుదేశం కూటమి అభ్యర్థిగా పెద్దలు మాజీ మంత్రివర్యులు శ్రీ alapati rajendra prasad గారి అభ్యర్థిత్వాన్ని ఖరారు చేసినందుకు కూటమి నాయకత్వానికి ధన్యవాదాలు తెలుపుతూ, ముఖ్యంగా ఈరోజు కూటమి ప్రభుత్వం ప్రజల ప్రభుత్వంలా, ప్రజల ఆశీస్సులతో ఏర్పడినటువంటి ప్రభుత్వంగా ప్రజల ఆకాంక్షలను నెరవేర్చడానికి అవసరమైనటువంటి ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా ఈ ప్రభుత్వం ముందుకు తీసుకెళ్తున్నటువంటి విధానం. గత ప్రభుత్వంలో ముఖ్యంగా రాష్ట్రంలో నిరుద్యోగత పెరిగిపోయి చదువుకున్నటువంటి విద్యార్థుల దగ్గర నుండి ఉద్యోగస్తులకు జీతాలు చెల్లించలేనటువంటి దౌర్భాగ్య పరిస్థితుల్లో ప్రభుత్వాన్ని నడిపినటువంటి పరిస్థితులు. కానీ ఈరోజు ప్రభుత్వం చేపట్టినటువంటి 100 రోజుల్లోనే చెప్పినటువంటి మాట ప్రకారం ప్రభుత్వ నియామకాలకు డిఎస్సి ఏర్పాటు చేసేటువంటి కార్యక్రమం కానీ, రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పించేటువంటి క్రమంలో ఒక అడుగు ముందుకేస్తూ ముఖ్యంగా సంవత్సరానికి 5 లక్షల మందికి ఉద్యోగాలు కల్పించేటువంటి కార్యక్రమం కానీ, ఇవన్నీ కూడా రాబోయేటువంటి రోజుల్లో ఏదైతే కూటమి నాయకత్వం ఇచ్చినటువంటి వాగ్దానం మేరకు 20 లక్షల ఉద్యోగాలు కానీ, ఈరోజు స్కిల్స్ సెన్సెస్ పేరుతో రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగులకు, పట్టాభద్రులకు ఒక అవకాశాన్ని కల్పించేటువంటి క్రమంలో ఒక అడుగు ముందుకేయడానికి ఈరోజు అనుభవజ్ఞులైనటువంటి విద్యావేత్తగా ఉండి, న్యాయవాదిగా ఉండి, ప్రజా సమస్యల మీద నిరంతరం పోరాడుతూ తెలుగుదేశం పార్టీ జెండాను ఎత్తినటువంటి సైనికుడిగా ముందుకు సాగుతున్నటువంటి alapati rajendra prasad గారికి ఇటువంటి అవకాశం పార్టీ ఖరారు చేయడం, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పట్టాభద్రులకు, ముఖ్యంగా గుంటూరు కృష్ణా జిల్లాలో ఉన్నటువంటి పట్టాభద్రులందరికీ కూడా రాబోయేటువంటి బంగారు భవిష్యత్తుకు, స్వర్ణాంధ్ర నిర్మాతానికి ఒక పునాదిగా మేమందరం కూడా భావిస్తూ, తప్పకుండా పట్టాభద్రులందరూ కూడా నవంబర్ 6వ తారీఖు వరకు జరగబోయేటువంటి ఎన్రోల్మెంట్ ప్రాసెస్లో ప్రతి ఒక్కరు కూడా పాల్గొని ఓటు ఎన్రోల్ చేసుకొని తద్వారా రేపు జరగబోయేటువంటి ఎన్నికల్లో alapati rajendra prasad గారిని అఖండ మెజారిటీతో గెలిపించాలని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటా ఉన్నా.
అందరికీ నమస్కారం. ఉమ్మడి కృష్ణా గుంటూరు జిల్లాల ఎన్డీఏ అభ్యర్థిగా alapati rajendra prasad గారిని ఎన్డీఏ తరఫున నియమించినందుకు ముందుగా ఎన్డీఏ అధిష్టానానికి అభినందనలు తెలుపుతూ, అలాగే రాజేంద్ర ప్రసాద్ గారు కూడా అభినందనలు తెలుపుతూ, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఈ అంశం మీద ఎప్పుడో అప్పుడు దాదాపు 15 సంవత్సరాల కిందట, అంతకుముందు 3 టర్మ్స్ ముందు Vijayawadaలో ఈ ఎన్నికలు ఆయన చిగురుపాటి వరప్రసాద్ గారి హయాంలో జరిగినాయి. మళ్ళీ ఇప్పుడు తెలుగుదేశం పార్టీ మరి ఉమ్మడి కృష్ణా గుంటూరు జిల్లాలకి alapati rajendra prasad గారి పేరుని ప్రతిపాదించడంతో ఈ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీల్లో ప్రధాన అంశం ఏంటంటే, గత ఓటర్ లిస్ట్ ఏది ఇప్పుడు మనకి గణనలో తీసుకోరు. ప్రతిసారి అంటే ప్రతి 6 సంవత్సరాలకి టీచర్ ఎమ్మెల్సీ కానీ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ కానీ ఓటర్గా ఫ్రెష్గా నమోదు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు వెబ్సైట్ కూడా ఓపెన్ అయింది. ఎలక్షన్ కమిషన్ వారి ద్వారా ఏదైతే ఆన్లైన్లో అప్లికేషన్ పంపించుకోవచ్చో ఆ వెబ్సైట్ కూడా ఇవాళ పనిచేయడం ప్రారంభమైంది. లేదు ఆన్లైన్ సౌకర్యం లేని చోట మన ఫిజికల్ అప్లికేషను ఆ ఏరియా ఎంఆర్ఓ గారికి ఇవ్వడం కూడా ఇచ్చే అవకాశం కూడా ఈ ఎన్నికల దీంట్లో రూపొందించబడింది. అయితే మేము ఇవాళ కృష్ణా జిల్లా, గుంటూరు జిల్లా, ఉమ్మడి జిల్లాల నాయకత్వం అంతా కూడా ఇప్పటికే గ్రామ స్థాయి వరకు ఆ అప్లికేషన్ పంపించడం జరిగింది. మీడియా మిత్రులు కూడా మేము కోరేది ఏంటంటే, మీలో కూడా చాలామంది గ్రాడ్యుయేట్స్, పోస్ట్ గ్రాడ్యుయేట్స్ ఉన్నారు. మీరు కూడా మీ ఓటుని ఎన్రోల్ చేయించుకోండి. అంటే గ్రాడ్యుయేట్ ఓట్స్ అనేది లేదా టీచర్ ఎమ్మెల్సీ అనేది ఏదో ఒక పక్షానికో లేదంటే ఒక కేటగిరీకి సంబంధించింది కాదు. ప్రజా జీవితంలో అసెంబ్లీ తీసుకునే నిర్ణయాల్ని కౌన్సిల్ ఆమోదించాలి. ఒకవేళ కౌన్సిల్ కనుక ఆమోదించలేకపోతే తిరిగి దాన్ని మళ్ళీ ఆమోదించే సౌకర్యం అసెంబ్లీకి ఉండొచ్చు. కానీ కౌన్సిల్లో దాన్ని డీటెయిల్గా డిస్కస్ చేసే అధికారం ఉంది కాబట్టి మేధావులు లేదు సీనియర్ నాయకులు కౌన్సిల్లో ఉండడం అనేది ఒక సాంప్రదాయం. అలా ఉండబట్టే గతంలో అమరావతి బిల్లుని మేమంతా కూడా దాన్ని తిప్పి పంపించే ప్రయత్నం చేసి సెలెక్ట్ కమిటీకి వేయడం జరిగింది. అలా చేయబట్టి ఈరోజు అమరావతి అమరావతిగా మిగిలిపోయింది. ఆ రోజు కనుక బిల్లు పాస్ అయిపోయినట్టయితే మూడు రాజధానుల అంశం అనేది చట్టపరంగా దానికి ఒక హక్కు వచ్చేది. ఇవాళ లేకపోవడం కారణం ఏంటంటే కౌన్సిల్లో మేమంతా కూడా దానికి ఎదురు తిరగటం. కాబట్టి ఇది ఒక చరిత్రాత్మకమైన సంఘటన జరగటానికి కారణం కౌన్సిల్. కాబట్టి అటువంటి కౌన్సిల్లో సీనియర్ రాజకీయ నాయకులు, మేధావులు, అలాగే సంఘం పట్ల సేవా దృక్పథం ఉన్న వాళ్ళని ఎన్నుకోవటం అనేది సాంప్రదాయంగా వస్తుంది. నాకు తెలిసి ఇవాళ కృష్ణా గుంటూరులో ఎంతమంది దీన్ని కోరుకున్నా గత అనుభవం, ఒక మినిస్టర్గా చేసిన అనుభవం కాబట్టి అసెంబ్లీలో కానీ కౌన్సిల్లో కానీ ఉన్న వ్యవహార శైలి అంతా కూడా ఆయనకు తెలుస్తుంది. ఒక సీనియర్ ఎమ్మెల్యేగా మిగతా రాజకీయ నాయకులందరినీ, మిగతా మెంబర్స్ని కూడా ఆయన కలగలుపును ముందుకెళ్ళే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఇటువంటి వ్యక్తిని ఎన్నుకోవడం అనేది ఇవాళ సామాజిక బాధ్యతగా నేను భావిస్తున్నాను. ముందుగా ఈ ఎన్రోల్మెంట్ ప్రక్రియ రేపు నవంబర్ 6 దాకా మొదటి స్థాయి ఎన్రోల్మెంట్ ప్రక్రియ ఉంది. తర్వాత డ్రాఫ్ట్ ఓటర్ లిస్ట్ ఇచ్చిన తర్వాత డిసెంబర్ దాకా కూడా మరి ఎన్రోల్ చేసిన అవకాశం ఉంటుంది. కాబట్టి నేను ఈ రెండు జిల్లాల్లో ఉన్న గ్రాడ్యుయేట్స్ అందరం కూడా రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మీరు ఇదేదో మాకు సంబంధించిన అంశం కాదు, ఒక గ్రాడ్యుయేట్ ఓటర్గా మనం రిజిస్టర్ అవుతే మనకు వచ్చే ఇదేంటి అనేది అంశం పక్కన పెట్టి, నమోదు ప్రక్రియలో ఏదన్నా ఇబ్బంది ఉంటే గుంటూరు జిల్లాలో మరి ఇక్కడ ఈ కార్యాలయం ఇవాళ హెడ్ క్వార్టర్గానే, ఎందుకంటే కృష్ణా గుంటూరుకి రిటర్నింగ్ ఆఫీసర్ గుంటూరు డిఆర్ఓ గారు కాబట్టి ఇదే హెడ్ క్వార్టర్గా మనం తీసుకుంటాం. ఇక్కడ మరి ఈ ఎమ్మెల్సీ ఆఫీస్, పార్టీ ఆఫీస్గా కానివ్వండి, ఎమ్మెల్సీ ఆఫీస్ కానివ్వండి, ఈ రోజున మరి దీన్ని ప్రారంభించడం అనేది చాలా ఆనందంగా ఉంది. అలాగే విజయవాడలో కూడా మేము ఉమ్మడి కృష్ణా జిల్లాకు సంబంధించి మరి ఒక ఆఫీసు చూసాం, దాన్ని కూడా త్వరలో ప్రారంభిస్తాం. ఎవరైనా సరే మీడియా ద్వారా నేను కోరుకునేది ఏంటంటే, మీ ద్వారా ప్రజల్లోకి ఎక్కువ వెళ్ళాలని చెప్పి మేము ఆశిస్తున్నాం. మీరు కూడా చాలామంది ఎడ్యుకేటెడ్ పర్సన్ ఉన్నారు, మీ ఓటర్ను కూడా నమోదు చేసుకోండి. కృష్ణా గుంటూరుకి రేపు ఫిబ్రవరి మొదటి వారం కానీ జనవరి ఆఖరి వారంలో కానీ బహుశా ఎమ్మెల్సీ ఎన్నికలు ఉంటాయి అనుకుంటున్నాం. ఆ ఎన్నికల్లో alapati rajendra prasad గారిని మొదటి ఓటు, ఇది మనకి జనరల్ ఓటులాగా ముద్ర వేసే పరిస్థితి ఉండదు, ప్రయారిటీ ఓటు అంటారు. అంటే 1, 2, 3, 4, 5 అలా ఎన్నైనా పెట్టుకోవచ్చు. అంటే మొదటి ఓటుతోనే ఆయన గెలవాలని చెప్పి నేను ఆశిస్తూ మరి ఈ కార్యాలయం నుంచి చాలా ఎక్కువ, అంటే పార్టీగా ఎంతమంది ఇందుట్లో ఇన్వాల్వ్ అయ్యి ఎంతమంది గ్రామ స్థాయి వరకు వెళ్ళి ఆ అప్లికేషన్ తీసుకురాగలుగుతారో విజయానికి అంత అవకాశం ఉంటుంది. మరి ఈ కార్యక్రమంలో గుంటూరు జిల్లా ఉన్న నాయకత్వం కూడా ఏకతాటి మీద ఉంది. అటు పార్లమెంట్ సభ్యులు కానీ, అసెంబ్లీ నాయకులు కానీ, లేదంటే వివిధ సంఘాలకు చెందిన నాయకులు కానీ, ఇవాళ కొంతమంది కార్పొరేషన్కి నాయకత్వం వహిస్తూ మరి పార్టీ కూడా నిర్ణయం తీసుకుని వారందరూ కూడా ఈ కార్యక్రమంలో మరి సహకరించాలని కోరుతూ మరొకసారి alapati rajendra prasad గారికి నా మనస్ఫూర్తి అభినందనలు తెలుపుతున్నాను.